హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే మంచి హెల్దీ లడ్డూలు చూపించబోతున్నానండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంకా ఈ లడ్డూలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటేనా నెల రోజుల పాటు నిలువ ఉంటాయి. డైలీ ఒక లడ్డూ తినడం వల్ల ఇంట్లో పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఒక లడ్డూ తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఈ లడ్డూలు తినడం వల్ల. సరే మరి ఈ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది చూసేద్దాం. నేనైతే ఇక్కడ ముందుగా ఒక కడాయి పెట్టుకున్నాను. ఈ కడాయిలోకి అన్ని కొలత ప్రకారమే తీసుకోవాలి. తీసుకుంటేనే కరెక్ట్ టెక్చర్ వస్తుంది అన్నమాట మనకి, అంటే టేస్ట్ వస్తుంది. ఇలాగా 2 కప్పులంత నల్ల నువ్వులు వేసుకున్నాను. నల్ల నువ్వులు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంకా నల్ల నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుందాం. తర్వాత అదే బౌల్లోకి అన్ని కొలతలతోనే తీసుకోవాలి. ఒక కప్పు తెల్ల నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వులు వేసుకోవడం కూడా లడ్డు ఫ్లేవర్ అనేది మారిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ తెల్ల నువ్వులు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేయించుకున్న తర్వాత ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అన్ని కలుపుకోకూడదు, దేనికవి సపరేట్గా వేసుకోవాలి. ఇంకా తర్వాత అవిసె గింజలు అండి, ఫ్లెక్స్ సీడ్స్. ఇక్కడ నేను 2 కప్పులు తీసుకుంటున్నాను. ఇవి కూడా అంతేనండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి అవిసె గింజలను అయితేనా. అవిసె గింజలు ఎంత వేస్తే లడ్డూలు అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. అవిసె గింజలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి అవిసె గింజలు తినడం వల్ల. ఇంకా అవి వేయించుకొని ఇంకొక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఆల్రెడీ పల్లీలు ఇక్కడ వేయించి పెట్టుకున్నాను. ఒక కప్పు తీసుకొని వేయించుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దాని తర్వాత ఒక్కొక్కటిగా అన్ని పొడి చేసుకొని వేసుకోవాలండి. ఒక బౌల్లోకి అన్నీ కలిపి వేసుకున్నామంటేనా అంత కొన్ని మెత్తగా అవుతాయి, కొన్ని మెత్తగా అవ్వవండి. అందుకే ఒక్కొక్కటిగా ఒకసారి పల్లీలు, ఒకసారి నల్ల నువ్వులు, తర్వాత అవిసె గింజలు, ఇలాగ ఒక్కొక్కటిగా పొడి చేసుకుని వేసుకోవాలి. ఇంకా తెల్ల నువ్వులు అయితేనే పొడి చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట లడ్డూలు. అందుకని తెల్ల నువ్వులు అలాగనే వేసేస్తున్నాను. ఇంక ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాము. ఇలాగ మొత్తం అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయండి లడ్డూలు, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత అదే ప్యాన్లోకి ఇక్కడ నేనైతే 2.5 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మనం తీసుకున్న కొలతలకి 2.5 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కొద్దిగా అంటే కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. ఇంకా నీళ్లు పోసుకొని బెల్లం కరిగి తీగ పాకం రావాలండి. మరి ఎక్కువ పాకం రాకూడదు, లైట్గా పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా రావాలండి.
ఇంకా ఈ విధంగా పాకం వచ్చినప్పుడు ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడినంతా కూడా ఇంకా ఈ పాకంలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా గరిటెతో కలుపుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మంచి స్మెల్ వస్తుందండి. ఇందులోకి ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా మన దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే అవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే సలివిడిలాగా ఉండాలి అని డ్రై ఫ్రూట్స్ ఏవి వేయలేదు, ఇలాగనే ఉండాలి అని. ఇంకా ఇలాగంతా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్లు లేదా 3 స్పూన్లంతా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇంకా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు కట్టుకోవాలండి. పూర్తి చల్లగా అయిపోయిందంటేనే మనకి ఉండలకి రాదు. మరీ కాలుతున్నప్పుడు కాకోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్దిగా చేతికి ఇలాగ నెయ్యి అప్లై చేసుకొని కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకు కావాల్సినంత సైజులో ఉండలు చేసేసుకోవడమే, లడ్డూల్లాగా కట్టేసుకోవడమే. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలు చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా లడ్డూలు వస్తాయి షేప్లోకి మనకి. ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూలు చేసేసుకొని ఇంకొక పక్కన ప్లేట్లోకి పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన అలాగనే గాలికి పెట్టామంటేనే మంచిగా ఆరిపోతాయి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మంచి షేప్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఆయిల్ వేసుకుంటూ అంటే సారీ నెయ్యి వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇంకా లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.